ఫుల్గా చెమట అయితే పడేసింది. మా ఫేస్లు చూడాలి అయిపోయినాయి.
ఈ అబ్బాయి అయితే చూడండి మోకాళ్ళ మీద కొండ అయితే ఎక్కుతున్నాడు. మనం అయితే ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి గుడికి అయితే వచ్చామండి. కోరుకొండ రాజమండ్రికి దగ్గరలో ఉంటుందన్నమాట. ఇక్కడ అయితే 5 రోజులు తీర్థం జరుగుతుంది ఫ్రెండ్స్. తీర్థం అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ రోజు అయితే రథం ఊరేగింపు అయితే ఉంటుంది. రథం ఊరేగింపు ఇంకా బాగుంటుంది. వీడియో లాస్ట్ దాకా చూడండి, ఎక్కడైతే స్కిప్ చేయకండి. ఇలా దారి పొడికి చూడండి ఫ్రెండ్స్, ఇలా మజ్జిగలు పులిహోర ప్యాకెట్లు ఇవన్నీ పంచి పెడుతూ ఉంటారనమాట. తీర్థం అయితే నైట్ ఉంటుంది. నైట్ చాలా బాగుంటుంది అనమాట తీర్థం అయితేనే. ఈ బొమ్మలు అయితే చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయి. ఇక్కడ బొమ్మలు చూడండి ఎంత బాగున్నాయో. రథం ఊరేగింపు అయితే బయలుదేరిపోయిందండి. ముందుగా వెంకటేశ్వర స్వామి వస్తున్నారు చూడండి. అందరినీ అయితే ఎంత బాగా అయితే ఆశీర్వదిస్తున్నారో. రథం దగ్గరికి అయితే వచ్చండి. మన మనసులో కోరిక కోరుకుని రథం మీద అయితే అటుపండు వేయాలి ఫ్రెండ్స్.
ఇప్పుడైతే మనం ఆ కొండ అయితే ఎక్కాల, దర్శనానికి వెళ్దాం రండి. మా వాళ్ళు అయితే వచ్చారండి, ఎదర ఎంట్రన్స్లో ఉన్నాం రమ్మన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో అయితే మనం జాయిన్ అవుదాం.
కొండ కింద అయితే ఒక గుడి ఉందండి. కొండపైకి ఎక్కలేని వాళ్ళు ఇక్కడ దర్శనం చేసుకుని అయితే వెళ్ళిపోతారు ఫ్రెండ్స్. మనం ఇక్కడ దర్శనం చేసుకుని తర్వాత మళ్ళీ కొండ మీద కూడా వెళ్దాం. మా వాళ్ళు కూడా ఇక్కడ దగ్గరలో ఉన్నారు. గుడి బయట అయితే చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇది అయితే చాలా పురాతన గుడి అనమాట. కొండ మీద గుడి అయితే ఇంకా బాగుంటుంది. పైకి కూడా వెళ్దాం. మెట్లు ఎంట్రన్స్లో అయితే ఇలాగా స్వామివారి పాదాలు ఉంటాయండి. పాదాల దగ్గర దండం పెట్టిన అయితే మనం బయలుదేరాలి. స్వామివారి పాదాలు అయితే ఇవేనండి. స్వామివారి పాదాలను అయితే దర్శించుకోండి ఫ్రెండ్స్.
మెట్లు అయితే కరెక్ట్గా 600 మెట్లు అంటున్నారండి. మరి ఎన్ని ఉంటాయన్నది తెలీదు మనం పైకి వెళ్ళిందాకనే. కానీ అంకీలు కాపాడకుండా చూడండి, పసుపు కుంకుమ అయితే మెట్లు ఎలా రాస్తారు. ఇక్కడ ఒక గుడి ఉంది, మనం కిందకి దిగేటప్పుడు అయితే దర్శించుకుందాం.
ఈ అబ్బాయి అయితే మోకాళ్ళ మీద ఎక్కుతున్నాడండి. దండం అయితే పెట్టుకున్నట్టు మోకాళ్ళ మీద ఎక్కుతానని మోకాళ్ళ మీద ఎక్కుతున్నాడు. ఈ పక్కన మెట్లు పక్కన చూడండి ఫ్రెండ్స్, దీపాలు వెలిగించుకోనకి చిన్న చిన్న గొయ్యలు ఎంత బాగా పెట్టారో చూడండి.
ఇక్కడ దాకా బాగానే ఎక్కుతాం. ఇక్కడ నుంచి అయితే మెట్లు అసలైన మెట్లు అయితే ఉన్నాయి త్వరగా. ఇక్కడ నుంచి బాగా హైట్గా ఉన్నాయండి మెట్లు చూడండి. చూడండి ఎంతమంది ఎక్కలాగ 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 ఎలా ఎక్కుతున్నారు మెట్లు. ఏ మాత్రం వాళ్ళు స్లిప్ అయినా సరే పనే. పాదం అయితే ఇలా పట్ట చూడండి, ఇలా అయితే ఎక్కాలి మనం పైకి. ఫైనల్గా మనం అయితే పైకి వచ్చాం. ఇంకా కనపడేదే గుడి. ఒక మాకైతే 15 మినిట్స్ పెట్టింది పైకి ఎక్కనాకే. ఆగి ఆగకుండా అయితే ఎక్కలే, డైరెక్ట్ అయితే ఎక్కేసాం. పైకి ఎక్కగానే ఆంజనేయ స్వామిని అయితే దర్శించుకోండి. ఫుల్గా చెమట అయితే పడేసింది. మా ఫేస్లు చూడండి అయిపోయినాయి. పైకి వచ్చాక లొకేషన్ అయితే చూడండి ఎంత బాగా కాపాడుతుందో. అటుపక్క అయితే మారేడుపల్లి రంపచోడవరం అనమాట. మనం చాలా కింద నుంచి అంత కింద నుంచి అయితే పైకి ఎక్కాం. ఇంకా మా వాళ్ళు ఎక్కుతూనే ఉన్నారు. లొకేషన్ ఇంకెక్కడి నుంచి అయితే ఇంకా బాగుంది. మనం దర్శనానికి అయితే వెళ్తున్నామండి. దర్శనం చేసుకుని బయటకి అయితే వద్దాం. గుడి బ్యాక్ సైడ్ లొకేషన్ ఇంకా బాగుంటుంది, చూద్దరండి.
మనమైతే దర్శనం లైన్లో ఉన్నామండి. ఈ శిల్పాలు చూసారా ఎంత బాగా చెక్కారో. ఇవైతే దేవుళ్ళు కట్టిన గుడి అంటారండి మా పెద్దలందరూ. ఈ గుడి ఇది గర్భగుడి చుట్టూ ఇలాగే శిల్పాలు అయితే చెక్క ఉంటాయండి. ఈ గర్భగుడి చుట్టూ అయితే రామాయణం గురించి అలాగే విష్ణుమూర్తి అవతారాల గురించి అయితే కళ్ళకి కట్టినట్టయితే ఎంత అందంగా చెక్కారో అయితే చూడండి.
దర్శనం చేసుకుని అయితే బయటకి అయితే వస్తుంది.
బయటకు వచ్చి కూడా యువతల పక్కనే కూడా శిల్పాలు చూడండి ఫ్రెండ్స్, ఎంత అందంగా అయితే ఉన్నాయో. అలాగే లొకేషన్ చూడండి ఎంత బాగుందో. ఇప్పుడిప్పుడే సన్సెట్ అయితే అవుతుంది. వీళ్ళందరూ అయితే మా ఫ్యామిలీ అండి. ఒక్కొక్కరు చూడండి ఫ్రెండ్స్, ఫోటోలు సెల్ఫీలు ఎంత బాగా దిగుతున్నారో.
కొండ ఎక్కడం ఒక ఎత్తు అయితే దిగడం ఒక ఎత్తు అండి. చాలా జాగ్రత్తగా అయితే దిగాలన్నమాట. లేదంటే ఏమాత్రం చిన్న తేడా వచ్చినా కిందకైతే వెళ్ళిపోతాం. కొత్తగా చూసిన మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మాకు మంచి సపోర్ట్ అవ్వండి.
మనం కొండ ఎక్కేటప్పుడు రైట్ సైడ్ ఒక గుడి ఉంది కదా, అది తిరిగి వచ్చేటప్పుడు చూపిస్తాను కదా ఫ్రెండ్స్. ఆ గుడి అయితే అనంత పద్మనాభ స్వామి గుడి అనమాట. కిందకి అదే పైకి ఎక్కేటప్పుడు రైట్ సైడ్లో అయితే ఉంటుంది. మా కంటెంట్ నచ్చితే లైక్ కొట్టండి ఫ్రెండ్స్.